అటుకులతో చేసుకునే ఈ breakfast ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా అయితే ఉంటుంది. ఈ breakfast చేసుకోవడానికి ఎంతో సమయం అయితే పట్టదు, త్వరగా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు అటుకులు అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు రవ్వ కూడా వేసుకోవాలండి. బన్సీ రవ్వ కూడా అంటారు ఈ రవ్వనైతే. ఇంకా ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు కూడా తీసుకుంటున్నాను. ఇంకా ఒక కప్పు వాటర్ కూడా తీసుకోవాలి. ఇంకా ఇలా స్పూన్తో మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. పెరుగు, రవ్వ, అటుకులు ఇలా మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ కప్పున్నర వాటర్ అయితే పట్టింది. ఇలా బాగా వాటర్ అంతా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇలా బాగా మొత్తం సెట్ చేసుకోవాలి. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ మనకు బాగా నానుతుంది. కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఈ తాలింపులోకి. ఇంకా మనకు ఆనియన్స్ అయితే ఒక 70% మగ్గితే చాలండి, ఎక్కువ మగ్గే పని అవసరం అయితే లేదు. ఆనియన్స్ అయితే ఇప్పుడు కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ అయితే తురిమింది వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను. ఒక క్యారెట్ అయితే తురిమేసుకొని ఇలా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా సాల్ట్ వేయడం వల్ల ఇంకా క్యారెట్ కూడా త్వరగా మగ్గుతుంది మనకు. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం ఈ క్యారెట్ను. ఇంకా మనం క్యారెట్ కూడా ఒక 2 నిమిషాల పాటు అయితే ఇంకా బాగా మగ్గించుకున్నాము. ఇప్పుడు ఇందులోకి చివరిగా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి కొత్తిమీర వేసుకున్న తర్వాత. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. మనకు ఈ మాత్రం వెజిటేబుల్స్ మగ్గితే చాలండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. వీటిని అయితే చల్లారనివ్వాలి. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు బాగా రవ్వ అయితే నానింది, రవ్వ అటుకులు. ఇంకా ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకా ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి ఈ రవ్వనైతే వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా ఒకటేసారి వేస్తే గ్రైండ్ అవ్వదు కాబట్టి ఇక్కడ కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ ఏమి యాడ్ చేయటం లేదు. ఇంకా దీన్నే ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే పెరుగు వేసి ఆల్రెడీ నానబెట్టేసుకుంటాం కాబట్టి ఇంకా వాటర్ అయితే ఏం అవసరం అయితే లేదు. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే పిండి అయితే ఉండాలి మనకు. ఇంకా మిగిలిన పిండి కూడా గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకు ఇవి బాగా ప్లఫీగా బాగా పొంగుతూ రావాలంటే ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. వంట సోడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇంకా పిండి ఈ విధంగా ఉంటే చాలు. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే దీన్ని బాగా కలిపేసుకుందాం. ఒక నిమిషం పాటు మొత్తం కలిసిపోతుంది ఈ పిండిలోకి వంట సోడా సాల్ట్. ఇంకా ఆల్రెడీ మగ్గించుకున్నాం కదా క్యారెట్ ఆనియన్స్ అయితే, అవైతే చల్లారిన తర్వాత ఇందులోకి వేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే వేయకూడదు. ఇంకా ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. నేనైతే ఎక్కడ వాటర్ అయితే యాడ్ చేయలేదు, మీకు వాటర్ అవసరమైతే వేసేసుకోండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం నువ్వులు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక గెరిటె పిండిని అయితే తీసుకొని ఇలా వేసుకుందాం. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇంకా మనకు ఒక సైడ్ బాగా ఇంకా కాలింది, ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఇలా స్పూన్ తోటి ఇలా ఈజీగా ఫస్ట్ ఇంకా ప్యాన్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం మనకు బాగా ఫ్రై అయిపోతే చాలు. ఇంకా కింద సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోవాలి ఇలాగే. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఇంకా ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను, అలాగే నువ్వులు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒక గరిటె పిండిని కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందామండి. ఇలా ఫస్ట్ బాగా స్పూన్తో ఇలా ఈజీగా అనేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొక వైపు కూడా బాగా ఒక నిమిషం పాటు బాగా కాల్చుకోవాలి స్లిమ్లో పెట్టేసుకొని. ఇంకా ఇలా తిప్పేసుకున్న తర్వాత కూడా మూత పెట్టేసుకుంటే మనకు త్వరగా బాగా కాలుతుంది మూత పెట్టడం వల్ల.
ఇంకా ఇప్పుడు కాలిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, ఇంకా వెనకాల సైడ్ కూడా బాగా కాలింది, మనకు రెండు వైపులా బాగా కాలింది. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి అయితే. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు నువ్వులు అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక గెరిటె పిండిని కూడా వేసుకోవాలి. మన ఇష్టం అండి, ఒక గెరిటె పిండి అయినా వేసుకోవచ్చు, రెండైనా వేసుకోవచ్చు. ఇంకా ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకొని ఇంక ఇప్పుడు ఒకవైపు బాగా కాలింది కదా, బాగా ఇలా ఆరిన తర్వాతనే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి మీరు. ఇక్కడ ఇంకొక వైపు టర్న్ చేసుకొని ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. పైన కూడా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఏ తినాలనిపిస్తే అది వేసుకొని బాగా కాల్చుకోండి. ఇంకా ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. మనకు ఆల్రెడీ వెజిటేబుల్స్ బాగా మగ్గించుకుంటాం కాబట్టి మనకు ఇవి త్వరగా కాలుతాయండి. ఇంకా దీన్ని కూడా తీసేసుకుంటున్నాను ప్లేట్లకైతే. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే అటుకులు అలాగే గోధుమ రవ్వతో బందోసలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే ఇంటిల్లి పాదుకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. ఇంకా మనకు చట్నీ లేకుండా ఉత్తదే తినేయచ్చండి. ఎందుకంటే ఇందులోకి ఆల్ వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాం కదా, క్యారెట్, ఆనియన్స్, మిర్చి, ఇంకా మనకు బాగుంటుంది టేస్ట్ అయితే ఉత్తది తిన్నా. ఇంకా చూడండి లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది, ఎక్కడ పిండి లేకుండా. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.